బ్రేకింగ్ చూస్తున్నాం. Karimnagar జిల్లా రామడుగు మండలం వెదిరా గ్రామంలో కాంగ్రెస్ విజయభేరి యాత్ర మొదలు కానుంది. ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఈ విజయభేరి యాత్ర ప్రారంభం కానుంది. ఈ యాత్రలో పాల్గొనేందుకు భారీగా కాంగ్రెస్ శ్రేణులు, మహిళలు తరలివచ్చారు. తెలంగాణ రోడ్ షోలో భాగంగా రాహుల్ గాంధీ Karimnagar లో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఫణీంద్ర అందిస్తారు. ఫణీంద్ర,
మొత్తానికి రాహుల్ గాంధీ ఉమ్మడి Karimnagar జిల్లాలో రెండో రోజు పర్యటన విజయవంతంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు కూడా రకరకాల శ్రేణులు, అంటే మనం గమనిస్తే నిన్న మంథనిలో మొదలైనటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో సింగరేణిలో కార్మిక వర్గాలను, అలాగే ఇతర కీలక అంటే బొగ్గుగనికి సంబంధించినటువంటి కీలక ప్రజలందరినీ కూడా కలవడం జరిగింది. ఆ తర్వాత పెద్దపల్లిలో జరిగినటువంటి ప్రోగ్రామ్ లో భారీ బహిరంగ సభలో ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఇక సాయంత్రం Karimnagar టౌన్ లో జరిగినటువంటి కార్నర్ షో ఏదైతే ఉందో అక్కడ కూడా ప్రజలతో మమేకమయ్యారు. ఈ రోజు ఉదయం వి పార్క్ హోటల్ నుండి బయలుదేరినటువంటి రాహుల్ గాంధీ కొద్దిసేపటి క్రితం వెదిరకి చేరుకున్నారు. రామడుగు మండలంలోని వెదిర గ్రామంలో పలు రకాల ప్రజలతో, అంటే సమాజంలో ఉన్నటువంటి హోటల్ వర్గాల వాళ్ళకి, ఇతర చేతి వృత్తిదారులు వీరితో కలిసి వారి సమస్యని తెలుసుకున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తెలంగాణలో ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని వారికి వివరిస్తున్నారు. వారు ఇస్తున్నటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో ప్రజల నుండి నేరుగా స్వీకరిస్తున్నారు. దీని తర్వాత తిరిగి గంగాధర వెళ్ళనున్నారు. అక్కడ పబ్లిక్ ని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. తర్వాత జగిత్యాలకు, అక్కడ కూడా కార్నర్ షోలో దీనికి సంబంధించి ప్రజలతో మమేకం కానున్నారు. ఓవరాల్ గా గమనిస్తే ఈ రోడ్ షో ఏదైతే ఉందో ఇప్పటి వరకు సక్సెస్ అయిందని చెప్పవచ్చు. భారీ ఎత్తున కాంగ్రెస్ నేతలు, రాష్ట్ర నేతలంతా కూడా ఇప్పుడు ఉమ్మడి Karimnagar జిల్లాలోనే ఉన్నారు. వీరంతా గతంలో పట్టున్నటువంటి కాంగ్రెస్ ఈ 13 నియోజకవర్గాల్లోనూ ఇప్పుడు తిరిగి మరోసారి పట్టు సాధించే విధంగా ప్రయత్నిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం కల్లా ఈ పర్యటన Karimnagar జిల్లాలో ముగిసి తిరిగి నిజామాబాద్ లో ప్రారంభం కానుంది. మహాలక్ష్మి,
విజయభేరి యాత్రలో రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ నాయకులు ఇంకా ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉందంటారు?
కీలక నేతలంతా కూడా ప్రస్తుతం ఉమ్మడి Karimnagar జిల్లాలోనే ఉన్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాహుల్ గాంధీతో పాటు రాహుల్ కి సంబంధించినటువంటి టీం కి సంబంధించి ఢిల్లీ టీం కూడా రాహుల్ తోనే ఉంది. ఇతర కీలక నేతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీలు రాజయ్య, అలాగే బలరాం నాయక్, అలాగే వంశీధర్ రెడ్డి, ఇతర కీలక నేతలంతా కూడా రాహుల్ వెంటే ఉన్నారు. ఈ యాత్ర ద్వారా గతంలో బలమున్నటువంటి కాంగ్రెస్ పార్టీని తిరిగి, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సర్వేల ప్రకారం దాదాపు 6 స్థానాల్లో ఉమ్మడి Karimnagar జిల్లాలో కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరోసారి తమ అగ్రనేతను రంగంలోకి దింపి తాము పూర్తి స్థాయిలో ఇక్కడ గెలుచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దాదాపు ఇంకొక 2-3 స్థానాలు కనుక పెరిగినట్టయితే ఖచ్చితంగా ఈ ప్రభావం ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉంటుంది కాబట్టి ఆ దిశగా వీరంతా ప్రయత్నిస్తున్నారు. Mahalakshmi.
Right, thank you Phanindra.